అక్టోబర్ రెండు నుంచి ప్రభుత్వ కార్యాలయాల్లో ప్లాస్టిక్ నిషేధిస్తామని పురపాలక మంత్రి నారాయణ తెలిపారు. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి రాష్ట్రంలో చెత్తను పూర్తిగా తొలగించేస్తామని చెప్పారు. ఇందుకోసం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో నేటి నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహించే స్వచ్ఛతహీ సేవ అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రోడ్లను శుభ్రం చేసి ఎలక్ట్రిక్ బైక్ నడిపారు. రాష్ట్రంలో ఏ రోజు చెత్త ఆ రోజు ప్రాసెస్ అయ్యేలా యాభై ప్రాసెసింగ్ సెంటర్లు పెడుతున్నామని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి తెలిపారు. త్వరలోనే రాష్ట్రంలో రీసైక్లింగ్ పార్క్ చూడబోతున్నట్లు తెలిపారు.
శ్రమదానం చేయాలనే కార్యక్రమం దీంట్లో పెట్టారు. ఏవైతే నిర్లక్ష్యంగా వదిలేశారో ప్లేసులు, ఆ ప్లేసుల్ని శుభ్రపరచడం. గుంటూరు కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ ఎక్కడ డంప్ యార్డ్స్ లేవు. రాజమండ్రి, నెల్లూరు, అదేవిధంగా కడప, కర్నూలు. అంతేకాకుండా గుంటూరు ప్లాంట్ యొక్క కెపాసిటీ ఎక్సెస్ అయిపోయిందని మరొకటి విజయవాడ, తిరుపతి, ఇవన్నీ కూడా రాబోయే రెండు సంవత్సరాలు వస్తున్నాయి. ఇవి వస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా అసలు చెత్త కుప్పలు అంటూ ఉండవు. వచ్చిన చెత్త ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారు. గత ప్రభుత్వం చెత్త పన్నేసింది, కానీ చెత్త తీలా ఎనభై ఐదు లక్షల చెత్తను వదిలేసిపోయింది. నిన్నటికి ఎనభై మూడు లక్షలు పూర్తి అయిపోయింది. మరొక ఐదు రోజుల్లో ఆ రెండు లక్షలు కూడా పూర్తి అయిపోతుంది. ఇది రో సర్ఫేస్ వరకు. సర్ఫేస్ కింద ఇంకా మరొక పదిహేను నుంచి ఇరవై లక్షలు ఉంది. అది కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ పూర్తి చేస్తున్నారు.